అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. Seasonal వల్ల అంటే వాతావరణ కారణంగా మనకి జలుబు, దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి ఈ సీజన్లో. మరి దానికి పర్మనెంట్గా మనం చక్కగా త్వరగా రిలీఫ్ తీసుకోవడానికి పరిష్కారాన్ని ఈరోజు చూద్దాం. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మరి జలుబు, దగ్గు సమస్యతో. దీనికి ఏ ప్రోడక్ట్స్ వాడుకోవాలి, ఎలా తగ్గుతుంది, అవి ఎలా పనిచేస్తాయి, అలాగే మనం ఎలా వాడాలి అనే దాని గురించి వివరాలు పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు జలుబు, దగ్గు ఎక్కువగా రావటానికి కారణాలు ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. మరి జలుబు, దగ్గు ఎక్కువగా రావటానికి కారణం ఇమ్యూనిటీ తగ్గిపోవటం, బాడీలో శక్తి అనేది తక్కువగా ఉండటం అనేది, రోగనిరోధక శక్తి అనేది తక్కువ ఉండటం వల్ల ఈ జలుబు, దగ్గు ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి వాతావరణం చల్లగా ఉండటం వల్ల, అంటే చలికాలం కదండి, ఈ చలి సీజన్లో కూడా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. అలాగే జలుబు, దగ్గు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. చాలామందికి నిమ్ము కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఆస్తమా కూడా అటాక్ అవుతూ ఉంటుంది. ఆస్తమా కొంచెం ముదిరిందంటే మనకి టీబీలో కూడా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ చలి వాతావరణంలో కూడా దగ్గు, జలుబు ఎక్కువగా రావటానికి ఆస్కారం ఉంది. మరి ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి దేనివల్ల వస్తుంది అంటే ఇక వాటర్ తక్కువగా తాగటం వల్లండి. చాలామంది వాటర్ తాగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. రకరకాల కారణాలు చెప్తారు వాటర్ తాగటానికి. మంచినీళ్ళు అనేది మన శరీరానికి ఎంత అవసరం అంటే ఒక్కసారి కానీ మనం తెలుసుకున్నామంటే ఈ వాటర్ నెగ్లిజెన్సీ అసలు చేయమండి. వాటర్ తక్కువ తీసుకోవటం వల్ల కూడా ఫ్లూస్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇంకా వాతావరణ కాలుష్యం, దుమ్ము ధూళి వల్ల కూడా మనకి ఈ జలుబు, దగ్గు అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా అలాగే మన ఇమ్యూనిటీ పవర్ అంటే మన బాడీలో విటమిన్స్ అండ్ మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ కాఫ్ అలాగే ఫ్లూస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఈ విటమిన్స్, మనం తీసుకునే విటమిన్స్ మినరల్స్ వల్లే వస్తుంది. ఫుడ్లో మనకి అవి ఖచ్చితంగా అందాలి. మనం ఈ డెఫిషియన్సీ ఉండటం వల్ల ఫ్లూస్ అనేది ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటాయి మన బాడీని. మన బాడీకి తట్టుకునే శక్తి రావాలి అంటే ఈ విటమిన్స్, మినరల్స్ ఇవి చాలా చాలా అవసరం మనకి. ఇంకా వచ్చేసి వైరల్ ఇన్ఫెక్షన్స్. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనకి జలుబు, దగ్గు అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు బాడీ అంతా కూడా శక్తిని కోల్పోతుందన్నమాట. ఇవండి కారణాలు. మరి వీటికి పరిష్కారం చూద్దామా? ఆయుష్ అంతే రెస్పోకేర్. దీనిలో పిప్పలి, వసాక, తులసి, ములైతి, బనాఫ్తా, అలాగే పుష్కర్మోల్, హరిద్ర, జింజర్, ఇవి ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ దీనిలో ఉన్నాయి. అంటే 8 రకాల ఇంగ్రీడియంట్స్తో ఈ తయారైన ఆయుర్వేద సప్లిమెంట్ అనమాట. మరి ఇది ఎలా పనిచేస్తుందో కూడా చూద్దామండి. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ పిప్పలి వచ్చేసి దగ్గును తగ్గిస్తుంది, ఊపిరితిత్తులకు శక్తిని పుంజుకునేలాగా చేస్తుంది. ఇంకా వసాక వచ్చేసి గొంతు నుండి మ్యూకస్ని తగ్గించడంలో, శ్వాసనాళాన్ని శుభ్రం చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తులసి యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది జలుబును తగ్గించడానికి, దగ్గును తగ్గించడానికి, త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ములైతి, మరి అతి మధురం అనమాట ములైతి అంటే. ఇది గొంతు రాపిడిని తగ్గిస్తుంది. అంటే గొంతులో గరగర అంటాం కదా, దాన్ని తగ్గించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. డ్రై క్రాఫ్ని అంటే పొడి దగ్గు అంటాం కదా, ఆ పొడి దగ్గుని తగ్గించడంలో చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా బెనాఫ్తా ఇది వచ్చేసి చెస్ట్ లో పట్టేసిన కఫాన్ని తొలగించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా శ్వాసనాళాన్ని సాఫ్ట్ చేస్తుంది అనమాట. ఇంకా పుష్కరమాల్ ఇదేం చేస్తుందంటే శ్వాసను మెరుగుపరుస్తుంది. ఆస్తమా, బ్రీత్ టైట్నెస్లో అంటే అది తీసేయటానికి చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇంకా హరిద్ర, ఇది పసుపు, ఇది ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ, అలాగే థ్రోట్ హీలింగ్కి బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట ఈ హరిద్ర అనేది, పసుపు అనేది. అలాగే ఇంకా వచ్చేసి జింజర్, అల్లం, ఇది ఏం చేస్తుందంటే మ్యూకస్ని తొలగించడానికి చాలా తేలిగ్గా ఊపిరిని పీల్చుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఊపిరి మనకి అంటే జలుబు దగ్గు ఉన్నప్పుడు ఊపిరి ఆడదు కదండి, అది క్లియర్ చేసి శ్వాసని మంచిగా తీసుకునేలాగా చేస్తుంది. ఇంకా వచ్చేసి వెస్టీజ్ స్పిరులినా. ఈ స్పిరులినా వచ్చేసి శరీరానికి శక్తిని అందించడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే రక్తాన్ని శుద్ధి చేస్తుంది, కణాలకు శక్తి అందిస్తుంది. ఇంకా ఇది వచ్చేసి మల్టీవిటమిన్ అండి. దీనిలో ఉన్న పోషకాలు అసలు బాడీకి ఎంత ఎనర్జీ ఇస్తాయంటే స్పేస్లోకి వెళ్ళే వాళ్ళు కూడా ఈ స్పిరులినాని తీసుకెళ్తారు. అలాగే మన ఆర్మీ వాళ్ళు కూడా స్పిరులినాని వాడుకుంటున్నారు. మరి ఇది నేచర్ సూపర్ ఫుడ్ అనమాట. ఇది 2 టైమ్స్ తీసుకోవాలి మనం. రెస్పోకేర్ కూడా 2 టైమ్స్, వీలైతే ఎక్కువగా జలుబు దగ్గు ఉంటే మాత్రం 3 టైమ్స్ తీసుకోవాలండి. ఇది సన్నగా ఉన్న వాళ్ళైతే స్పిరులినా తిన్న తర్వాత తీసుకోవాలి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే తినకముందు తీసుకోవాలన్నమాట. ఇది వీళ్ళని బట్టి రోజుకు 3 సార్లు కూడా వేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పంచ తులసి. అంటే 5 రకాల తులసులతో మనకి ఈ అరకు అనేది తయారైందండి. కృష్ణ తులసి, రామ తులసి, వన తులసి, కపూర్ తులసి, ఇలా 5 రకాల తులసులతో తయారైంది. ఇది వైరల్ ఇంకా బ్యాక్టీరియా పైన దాడి చేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా గొంతులో గరగరను తగ్గించడానికి, దగ్గును తగ్గించడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. క్రిములను కిల్ చేయటంలో ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. ఇంకా ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతుంది, మన శరీరానికి శక్తిని కూడా అందిస్తుంది. ఇక్కడ చూడండి, మరి పంచతులసి వచ్చేసి మనకి వేడి నీళ్ళల్లో అంటే గోరువెచ్చని నీళ్ళు మనం తాగుతూ ఉంటాం కదా, దానిలో ఒక 2-2 డ్రాప్స్ అలా 3 టైమ్స్ 2 టైమ్స్ అలా తీసుకుంటూ ఉండొచ్చు. ఇంకా బ్రీతింగ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో, అంటే బ్రీతింగ్ సరిగ్గా ఆడనప్పుడు మనం ఒక కర్చీఫ్ పైన కూడా ఒక 2 డ్రాప్స్ వేసుకొని ఆ స్మెల్ అనేది పీలుస్తూ ఛాతికి అప్లై చేస్తాం కదా, విక్స్ వేపరబ్ లాగా చిన్నపిల్లలకి అప్లై చేస్తూ ఉంటాం, ఎదర ఛాతి మీద కానీ వీపు మీద కానీ అలా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి కొలెస్ట్రాల్. ఇది నేచర్ స్ట్రాంగెస్ట్ ఇమ్యూనిటీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆవు ముర్రు పాలతో తయారవుతుంది. ఆవు ఈనిన 6 గంటల్లోపు సేకరించే పాలతోటి ఈ క్యాప్సుల్ అనేది తయారు చేస్తారు. ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే జలుబు, దగ్గు, వైరల్ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడంలో చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా సీజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఈ కొలెస్ట్రాల్ను వాడుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్, అలాగే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. పిల్లల్లో ఎదుగుదలను కూడా పెంచుతుంది. ఇంకా గట్ అండ్ డైజెషన్ హెల్త్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఫ్లూస్ వచ్చేవాళ్ళు ఈ కొలెస్ట్రాల్ వాడుకోవటం వల్ల ఆ ఫ్లూస్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అంటే పద్దస్తమానం మన బాడీ పైన అటాక్ చేయకోకుండా మనం ముందస్తు జాగ్రత్తగా చూసుకోవచ్చు. మన బాడీ రెస్పిరేటరీ సిస్టాన్ని మెరుగుపరుచుకోవటం, అలాగే మన బాడీకి శక్తి అందించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కొలెస్ట్రాల్. మరి ఇది కూడా 2 టైమ్స్ తీసుకోవాలండి పరగడుపున, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకుంటే సరిపోతుంది. అదే చిన్నపిల్లలైతే మనం వాళ్ళు తాగే పాలల్లో కూడా ఈ క్యాప్సుల్ ఓపెన్ చేసి ఈ పౌడర్ని కలిపి చక్కగా పాలతో పట్టించవచ్చు అనమాట. పిల్లలకు కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది, బోన్ డెన్సిటీ అనేది స్ట్రాంగ్ అవుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి దగ్గు జలుబుని ఎలా ఈజీగా తగ్గించుకోవచ్చో మనం ఈ వీడియోలో చూసాం కదా. చక్కగా ఇవి వాడుకుంటూ మంచి రిజల్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా బెల్ సింబల్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే నేడు చాలామంది కూడా సొంత వ్యాపారం కావాలి అని ఆలోచిస్తూ ఉంటున్నారు. మరి పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది my dear friends. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావలసినంత ఇన్కమ్ను సంపాదించవచ్చు. ఇక్కడ మీకు ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా అందిస్తాము. అలాగే లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ ఇది. మీ 3 తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేయని కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలా చేయటం వల్ల ఈ వీడియోస్ చాలామందికి అందుతాయి ఫ్రెండ్స్. మరి మీరు చాలామంది కూడా నాకు కాల్స్ చేస్తున్నారు, బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, అలాగే చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మరి మీ సపోర్ట్ ఇలాగే ఉంటే నేను ఇంకా చాలా వీడియోస్ కూడా చేయగలుగుతాను. ఖచ్చితంగా ఈ సప్లిమెంట్స్ వాడుకుంటూ మనం ఆరోగ్యంగా ఉందాం, ఇంకా ఎంతోమందికి ఆరోగ్యాన్ని పంచుతాం. మీ Sulochana Sampangi. Thanks for watching.